నమస్కారం విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం నా పేరు లక్ష్మి వార్తలు ముందుగా హెడ్ లైన్స్ మీకు మీరుగా తిరిగొస్తేనే మంచిదే ప్రభుత్వ భూముల ఆక్రమణదారులకు ఏపీ మంత్రి నారాయణ హెచ్చరిక ఏపీలో పోలింగ్ శాతం వివరాలపై అనుమానం ఉంది మాజీ మంత్రి అంబటి రాంబాబు వైసీపీ ఫేక్ ప్రచారాలకు పరిమితమైన పార్టీ అని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి విమర్శ రస ఎంఎల్సి కవితకు బయల్ తపస్సుల పేరుతో స్వీట్లు పంచుకున్న బీఆర్ఎస్ నేనలు ఇక్కడ టెస్ట్ చూస్తే ఐదేళ్ల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ లోని అన్ని వ్యవస్థలు నాసనమయ్యాయని మంత్రి నారాయణ ఆరోపించారు నాటి సీఎం ఇంటికే పరిమితం కావటంతో వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పారు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ప్రభుత్వ భూములను పార్కులను ఆక్రమించారని మండిపడ్డారు రాష్ట్రంలో ఇలా ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములను అప్పగించాలని సూచించారు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ప్రతి దాంట్లో ఏదైతే ప్రభుత్వ స్థలం పార్కులు కావచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా వదిలేయాల్సిందే ఎవరిని ఆక్యుపై చేసి ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం వల్ల బ్యాక్ తీసుకుంటుంది దాంట్లో ఎటువంటిదే లేదు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అనాథరైజ్డ్గా బిల్డింగ్స్ కట్టి ఉంటే యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు బిల్డింగ్ ఒకటి తీసేసాం ఎందుకంటే పార్కులు అవన్నీ పెట్టింది ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలకి వాళ్ళ యొక్క దానికోసం పెట్టాం అవి ఎవరు ఆక్యుపై చేసుకోవడానికి కాదు కమ్యూనిటీ ఫెసిలిటీస్ అందువల్ల ఎక్కడైనా అందుకే మన నెల్లులో కూడా నేను చెప్పాను ఎవరైనా ఆక్యుపై చేసుకుని ఉంటే మీరే వదిలేయండి మేము వచ్చి కొట్టేలాపరని చెప్పాను కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరూ తల తప్పుతున్నాను ఎవరైనా ప్రభుత్వ స్థలాలు మున్సిపల్ ఏరియాలో కానీ ఆక్యుపై చేస్తుంటే మీకే మీరే వదిలేసుకోండి పార్కు స్థలాలు కావచ్చు లేదా ఏ స్థలాలైనా ఇలాంటి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని వాటిని ఆక్యుపై చేసుకుంటే అలర్ట్ పెట్టాల్సి వస్తుంది ఏపీలో పోలింగ్ సత్తం వివరాలపై తమకు అనుమానం ఉందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు పేర్కొన్నారు ఇవాళ సచివాలయంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు అంబటి రాంబాబు మేరుగు నాగార్జున ఎమ్మెల్సీ లేలాపిరెడ్డి మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ప్రతినిధుల బృందం కలిసింది రాష్ట్ర ఎన్నికల కమిషన్ సీఈఓ వివేక్ యాదవ్ను వైఎస్ఆర్సీపీ నేతలు కలిసి ఫామ్ ట్వంటీ సమాచారాన్ని అప్లోడ్ చేయలేదని ఫిర్యాదు చేశారు అయ్యాం సహజమైనటువంటి అంశం నిలుస్తాం అనుకున్నాం కాబట్టి ఓటం పాలయ్యాం కాబట్టి షాక్ గురయ్యాం ఇది నమ్మలేనటువంటి అంశంగా మాకు అనిపించింది అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంగీకరించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం ఈ దశలో భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డెమోక్రటిసీని కాపాడాలనేటువంటి సంస్థ లైక్ ఫర్ లైక్ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ మొన్న జరిగినటువంటి ఎన్నికల మీద వాటి నిర్వహణ మీద కొన్ని అనుమానాలు చేయడం జరిగింది మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికల్లో ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే ఎన్నికలు పదమూడవ తరపున ఆంధ్రప్రదేశ్లో జరిగాయి జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకు ఎన్నికల పోలింగ్ అయిపోతుంది పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసేవి కూడా నాలుగు గంటలకు అయిపోయింది ఎందుకంటే ఆరు గంటలకు అయిపోదు ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంతవరకు క్యూలు వరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ రిలీజ్ చేసింది అది అంటే మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో పోలైనాయి తన సోదరికి బెయిల్ రావటంతో ఢిల్లీలోని బీఆర్ఎస్ కార్యాలయంలో కేటీఆర్ సంబరాలు చేసుకున్నారు ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ శ్రీనివాస్ గౌడ్ తదితరుల ఆనందంతో ఆలీఘనం చేసుకున్నారు కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కేటీఆర్ ఆనందానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది కవితకు ఈడీ సిబిఐ కేసుల్లో బెయిల్ మంజూరైంది బెయిల్ కోసం పది లక్షల పూచికత్తు సమర్పించాలని తెలిపింది సాక్షులను ప్రభావితం చేయకూడదని షరతు విధించింది నూట అరవై ఐదు రోజుల పాటు జైల్లో ఉన్న కవిత బెయిల్ రావడంతో బయటకు రానున్నారు చేస్తున్నటువంటి వాళ్ళ మతులు భ్రమించినట్టు మనం అర్థం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారు గడిచిన పది పదిహేను రోజులుగా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని కొనసా ప్రభుత్వాన్ని నడిపి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం కొనసాగించి ఈ ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలోనే తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి కాబట్టి రోడ్డుగాడి నక్కలాగా గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజాక్షేత్రంలో ఎదురైతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్లకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే గుట్టగతులు ఉండవునటువంటి భయంతో ఆందోళనలతో మాట్లాడుతున్నటువంటి మాటలు వైసీపీ ఫేక్ ప్రచారాలకు పరిమితమైన పార్టీ అని నంద్యాల ఎంపీ బైరెడ్డి సబరి విమర్శించారు సాక్షి మీడియాలో వచ్చిన తప్పుడు వార్తలే వైసీపీ కంపు ముచ్చాయని ఎద్దేవా చేశారు ఈ విషయాన్ని వైసీపీ నేతలు గ్రహించుకపోవటం వారి అవివేకమన్నారు ఫేక్ ప్రచారాలతో జగన్ పార్టీ టైం పొలిటీషియన్గా మారిపోయారని ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా వద్దన్నట్లు పార్టీ పుట్టగతిలో లేకుండా చేసుకుంటున్నారని బైరెడ్డి శబరి ఆక్షేపించారు పదకొండు సీట్లకు పరిమితమయ్యి మరి ఈరోజు ఫేక్ ప్రచారాలకు పరిమితం అయిపోయారు ఎందుకంటే పొద్దున లేసినప్పుడు నుంచి రాత్రి పడుకునేంత వరకు సాక్షి న్యూస్లో ఒక ఫేక్ ప్రచారము మొదలవుతుందే తప్ప ఇంకేమీ లేదు గత ఐదు సంవత్సరాలుగా సాక్షి న్యూస్ వేసి వేసి ప్రజలు ఎందుకంటే పల్లెలలో అందు వేరే ఛానల్ లేదు ఒక సాక్షి న్యూసు సాక్షి పేపరు తప్ప అది చూసి చూసి మీ కొంపను ముంచిందంటే ఆ సాక్షి న్యూస్ చూసినందుకే మరి కుక్క తోక వంకర అని అంటారు కుక్క తోక వంకర కన్నా మన జగన్మోహన్ రెడ్డి గారి తోక ఇంకా వంకరగా మారినట్టుంది మరి ఎట్లా అయిపోయిందంటే వచ్చి అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతుంది ఈ రెండు నెలలలోనే అన్నా క్యాంటీన్ మొదలుపెట్టాం పేదవాడికి ఒక అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని కూడా వీళ్ళు కామెంట్లు చేస్తూ శుభ్రత గురించి కామెంట్లు చేస్తూ మరి ఐదు సంవత్సరాల నుండి వీళ్ళు ఏమైనా మంచి చేశారా అంటే లేదు ఇప్పుడు మంచి చేస్తున్నారు అంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు అలాగే టీటీడీ ఏదైతే ఉందో అది తెలంగాణ వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి తిరుపతి తెలంగాణ వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి లేదంటే ఇలా అమ్మ అమ్మకు వందనం కార్యక్రమము ఏదైతే ఉందో ఇంకా మనం రెవ్యూకి కూడా రాలేదు రెవ్యూ చేస్తున్నాము ఇప్పుడు మీటింగ్ అందుకే జరుగుతుంది అప్పుడే సాక్షి న్యూస్లో మరి భారతిరెడ్డి గారు ఉన్నారు రెడ్డి గారు సాక్షి ఏమంటారు సత్యమేవ జయతే అని రాసుకున్నారు సాక్షి న్యూస్లో సత్యమేవ జయతే కాదు రెడ్డి గారు అసత్యమేవ జయతే అని మీరు క్యాప్షన్ మార్చుకుంటే బాగుంటుంది ఈరోజు సాక్షి న్యూస్ ఓపెన్ చేస్తే మనకు కనిపించేది క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో టీడీపీ ఆల్రెడీ ఇది చూడండి పదహారో తేదీ ప్రతి ప్రతి ఒక్కరికి ఈ నోటీస్ సర్కులేట్ అయింది ఇరవై ఎనిమిదో తేదీన మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది అని చెప్పి మరి ఈరోజు ఎందుకు సాక్షిలో ఎటువంటిది లేకుండా లేదు క్యాబినెట్ మీటింగ్ కావాలనే పోస్పోన్ చేశారు అని లోకేష్ పైన దుష్ప్రచారాలు చేస్తున్నారంటే వీళ్లకు ఫాల్స్ ప్రచారము తప్ప ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు చేసింది బాగానే చేశారు అని అనుకుంటున్నట్టున్నారు మరి ఇప్పుడు ఎంతసేపు ఫేక్ ప్రచారము తప్ప పార్ట్ టైం పొలిటీషియన్గా మారిపోయారు తప్ప ఇంకేం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఐదు సంవత్సరాల కాలం మీరు ఎలా పాలన చేశారు అనేది తెలుసు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు లేకపోతే ఎంతమందిని ఆదుకున్నారో తెలుసు కాబట్టి అనవసరంగా దుష్ప్రచారాలు చేసి మళ్ళీ పదకొండు సీట్లకు కూడా కాకుండా పార్టీయే లేకుండా పుట్టగతులు లేకుండా అయితే మీరు చేసుకోవద్దండి అని నా మనవి మొన్న మన బడ్జెట్ మీటింగ్ జరిగింది బడ్జెట్ లో బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ మొత్తము రా మెగాస్టార్ చిరంజీవి తన అభిమానుల పట్ల నిత్యం మంచి మనసు చాటుకుంటారు అనారోగ్యంతో బాధపడే వాళ్లను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు తన వంతు సహాయం చేసి ఆదుకుంటారు ఈ క్రమంలోనే ఈశ్వరయ్య అనే అభిమానిని స్వయంగా హైదరాబాద్లోని తన నివాసానికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు ఈశ్వరయ్యతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు పట్టు వస్త్రాలు పెట్టి సన్మానించారు ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున ఈశ్వరయ్య తిరుపతి నుంచి తిరుమల కొండకు మెట్ల మార్గం ద్వారా పొర్లు దండాలు పెట్టుకుంటూ వెళ్లి తన అభిమానాన్ని చాటుకున్నారు ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి ఈశ్వరయ్యను తన నివాసానికి ఆహ్వానించి అభినందించారు తన అభిమాన కథానాయకుడు స్వయంగా ఇంటికి ఆహ్వానించి గౌరవించటం పట్ల ఈశ్వరయ్య ఎంతో ఆనందం వ్యక్తం చేశారు ఖైదీ సినిమా నుంచి ఎనభై మూడు కా నుంచి నాకు చిరంజీవి అన్నయ్య అంటే అంత ఇష్టం ఎందుకంటే అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్క ఏట పొల్లిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు పవన్ కళ్యాణ్ పుట్టిన పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు ప్రతి ఒక్కరికి పుట్టినరోజులకి నేను పొలిదండాలతో వెళ్తాను ఫస్ట్ నాకు అన్నయ్య నా ఆరాధ్య దైవం చిరంజీవి అన్నయ్య ఆయన అన్నయ్య బాగుండాలి అని కోరుకుంటాను ప్రతి ఒక్క ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య అన్నయ్య గారు అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది ఇప్పుడు నాకు ప్రేమిచ్చే నా గుండెల నిండా అన్నయ్య ఉన్నాడు నా గుండెలు నా శరీరం మొత్తం నర నరాన జై జయరంజీవ జై చిరంజీవ తిరుపతి ఇస్కాన్ అష్టసఖి సమేత రాధాగోవింద కమల మందిరంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి వేడుకల్లో భాగంగా తెల్లవారుజామున మంగళహారతి తులసి పూజ నరసింహ కీర్తన జపము నిర్వహించారు పలు రకాల పుష్పాలతో ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు తమ ఆరాధ్య దైవంగా భావించే మొహమ్మద్ ప్రవక్తపై మహారాష్ట్రకు చెందిన రాంగీరి బాబా చేసిన అనుచిత వ్యాఖ్యలపై నంద్యాల ముస్లిం జేఎస్సీ నేతలు తీవ్రంగా ఖండించారు సోమవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని జెఎస్సీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు దేశంలో సోదరభావంతో కలిసి కలిసిమెలిసి జీవిస్తున్న ప్రజల మధ్య రామగిరి బాబా వంటి వారు అనుచిత వ్యాఖ్యలు చేయటం తగదన్నారు نحمد و على رسول الكريم اما بعد فاعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وما وصلناك الا رحمه للعالمين صدق الله العلي العظيم وقال النبي صلى الله عليه وسلم انا بوست مكارم الاخلاق او كما قال عليه والسلام محترم حضرات رسول الله صلى الله عليه وسلم كشان نبي صلى الله عليه وسلم كمقام مقام نبي صلى الله عليه وسلم کا سب سے زیادہ ہے یہاں تک کہ اللہ نے کہا اگر نبی کا پیدا کرنا نہ ہوتا تو میں کسی کو پیدا نہ کرتا ہوں. اتنا بڑا مقام جب اللہ نے رسول اللہ صلی اللہ علیہ وسلم کو دیا ہے تو اس مقام یا ان کی ذات کے متعلق کوئی بے الفاظ استعمال کرنا یا رسول اللہ صلی اللہ علیہ وسلم کی شان میں گستاخانہ کلمات کہنا یہ کوئی بھی مسلمان ہرگیز برداشت نہیں کر سکتا چاہے اس کے لیے ہم کچھ بھی کرنا ہو ہم آگے بڑھیں گے رسول اللہ صلی اللہ علیہ وسلم ہمارے لیے ہماری جانوں سے زیادہ عزیز ہیں ہماری ماں باپ کے جانوں سے زیادہ ہمیں رسول اللہ صلی اللہ علیہ وسلم کی عزت کا ہمیں خیال ہے تو اس واسطے رام بابا گیری ہو یا کوئی اور ہو کبھی بھی اگر نبی کی شان میں کوئی گستاخانہ الفاظ کہتے ہیں تو ہم اس کو برداشت نہیں کریں گے ہم کس حد تک اس نے اس کو نقصان یعنی جو ہمیں ظلم کر رہا ہے نقصان پہنچا رہا ہے نبی کی شان میں کوئی گستاخی کر رہا ہے ہم اس کو بھی چھوڑنے والے نہیں ہیں اس واسطے ہم حکومت سے اب گزارش کرتے ہیں کہ آئندہ کوئی بھی ہمارے نبی کے شان میں ایسا گستاخانہ الفاظ کہے تو اس کے متعلق جو سزایات قانونی اعتبار سے طے ہیں ان سزاؤں کے ساتھ وہاں کارخانے میں ڈالنے کی یا جیل خانے میں ڈالنے کی ہم گزارش کرتے ہیں تاکہ آئندہ کوئی ایسی جرات نہ کر سکے ہمارا یہی مطالبہ ہے نندالا جے اے سی کی طرف سے ہم اس کو کھنڈا نہ کرتے ہیں ہم اس کو ہرگز قبول نہیں کریں گے తిరుపతిలోని బంగారపాల్య మండలంలో మంగళవారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది అయితే అనంతపురానికి చెందిన కొందరు కాణిపాకం దర్శనానికి సుమోలో బయలుదేరారు ఈ నేపథ్యంలో మొగలిఘాట్ రోడ్లో సుమో ఐచర్ లారీ ఢీకొన్నాయి ఈ ప్రమాదంలో పద్నాలుగు మందికి గాయాలయ్యాయి చికిత్స నిమిత్తం క్షతగాత్రలను స్థానిక ఆసుపత్రికి తరలించారు స్థానికుల సమాచారం మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు జస్ట్ చెప్పండి ఎక్కడికి మళ్ళా వస్తా ఉంటే ఎక్కడ మొగిలి మొగిలి దగ్గర ఎంతమంది వస్తా ఉన్నారా 14 14 మంది అందరికీ దెబ్బల దయలని ఉచిత ఇసుక కోసం రీచల్ కు వచ్చే వాహనాలకు స్లాట్ కేటాయింపు చేసి ట్రక్కు షీట్ జారీ చేయాల్సి ఉంటుందని జిల్లా కలెక్టర్ ప్రశాంతి తెలిపారు మంగళవారం రాజమండ్రిలోని జిల్లా కలెక్టరేట్లో డివిజన్ మండల స్థాయి అధికారులతో ఇసుక రవాణా తదితర అంశాలపై జేసీ చిన్నరాముడితో కలిసి సమీక్ష నిర్వహించారు ఇసుక రవాణా వాహనాలకు జేసీ జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి మాత్రమే బుకింగ్ పాయింట్ వద్దకు అనుమతించాలన్నారు اس کے relifiers جوڑے کے چیئے ٹھائیے م Bereauthor میں نے اس کے سام Trustee

బీజేపీ కేంద్ర రాష్ట్ర కమిటీల ఆదేశాల మేరకు అనుపర్తి ఎమ్మెల్యే నలమిల్లి రామకృష్ణారెడ్డి మంగళవారం ప్రజా ఫిర్యాదుల స్వీకరణ చేపట్టారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు విజయవాడ బీజేపీ కార్యాలయంలో ప్రజా సమస్యల ఫిర్యాదుల స్వీకరణ కోసం ఏర్పాటు చేసిన వారధి కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి వినతులు స్వీకరించారు టీటీడీ హ్యాండ్ ఓవర్ చేయాలి హ్యాండ్ ఓవర్ చేయనందువల్ల వాళ్ళు ఏమంటారు నేను టీటీడీ వాళ్ళతో కూడా పోయి రచ్చేసాను మన కలెక్టర్ కూడా రచ్చేసి నేను అర్థంగా కూడా పడుకుంటా అని చెప్పి పెద్ద రచ్చేసి మన కరెక్ట్ నేను చేసి ఒక చెప్తాను మళ్ళా నాలుగు మాటలు పోతే ఒకసారి కూడా కలెక్టర్ లేదు దీనికి పక్క ఆధారం ఆమంగా అయిన దానికి కూడా ఉంది కిందికి మొత్తం మూడు జడ్జిమెంట్లు అప్పటికి దాని యాక్షన్ మొన్న వచ్చినప్పుడు డిఎల్పి వచ్చే అది కూడా అది వాళ్ళకి సంబంధించిన దాంట్లో

వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు బిగించవద్దని బిగించిన మీటర్లను వెంటనే విద్యుత్ శాఖ తొలగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలని రైతు సంఘం జిల్లా సమావేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది మంగళవారం ఏలూరు పవర్ పేట అనే భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు అనంతరం జిల్లాలోని రైతాంగ సమస్యను చర్చించారు అయితే కొత్తగా వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ జీవులు ఇంతవరకు రద్దు చేయలేదు చాలా చోట్ల వ్యవసాయ పంప్సైట్లకి మీటర్లు బిగిస్తా ఉన్నారు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ వ్యవసాయ పంప్ సైట్లు మీటర్లు బిగించడం అంటే రైతుల మెడలకి ఉరితాళి బిగించడం అని చెప్పేసి చెప్పారు మరి ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నా సరే ఈ ప్రభుత్వం ఎందుకు నిలుదలు చేయడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి వ్యవసాయానికి ఉచిత కరెంటుకి తిలోదకాలు కోసమే ఈ మీటర్లు తప్ప మరొకటి కాదు కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కేంద్ర విద్యుత్ సవరణ బిల్లులో వ్యవసాయ పంపిసీట్లు మీటర్లకు సంబంధించిన అంశం ఉన్నది భవిష్యత్తులో ఉచిత కరెంటు కోల్పోయే ప్రమాదం ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై రెండు కేంద్ర విద్యుత్ సవరణ బిల్లుని రద్దు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ ఇరవై రెండు తక్షణమే రద్దు చేసి వ్యవసాయ కంపెనీకి మీటర్లు బిగించే ప్రక్రియని వెంట నిలుపుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అట్లాగే ఈరోజు ఉచిత పంటల బీమాకు సంబంధించి ఈ గత ప్రభుత్వం అమలు చేసిన ఉచిత పంటల బీమా పథకాన్ని కొనసాగిస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు మరింత వరకు ఏ పంటలకి ఏ జిల్లాల్లో పంటల బీమా వర్తింప చేస్తారనే విషయం మీద ఇంతవరకు నోటిఫై చేసే పరిస్థితి లేదు కాబట్టి ఆగస్టు నాటికి కేంద్ర ప్రభుత్వానికి పంటల బీమాకు సంబంధించిన వాటాను చెల్లించకపోతే ఈ ఖరీఫ్లో పంటల బీమా పథకం వర్తించే పరిస్థితి ఉండదు మరి ఈ క్రాప్ ఆధారంగా పంటల బీమాను అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో పంటల బీమా పథకంపై ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాము అన్ని పంటలకి పంటల బీమా పథకాన్ని వర్తింపజేసే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము అట్లాగే ఎస్కోట మండలంలోని బొడ్డవర చెక్పోస్ట్ వద్ద గంజాయి తరలిస్తున్న వాహనంపై అనుమానంతో పోలీసులు అడ్డగించిన వాహనాన్ని ఆపకుండా దుండగులు తప్పించుకొని వేగంగా వెళ్ళటంతో పోలీసులు అప్రమత్తమై ఎల్కోట పోలీసులకు సమాచారం అందించారు దీంతో ఎల్కోట పోలీసులు వాహనాన్ని అడ్డగించేందుకు ప్రయత్నించగా అక్కడి నుంచి సైతం తప్పించుకునే ప్రయత్నంలో కొత్తవలస మండలం అప్పన్నపాలెం వద్ద గంజాయితో సహా వాహనాన్ని నిలిపి దుండగులు పరారైనట్లు పోలీసులు తెలిపారు పదహారు మూటల్లో సుమారు నాలుగు వందల కేజీల గంజాయి పట్టుబడినట్లు పోలీసులు భావిస్తున్నారు పట్టుబడిన వాహన మధ్యప్రదేశ్ గుర్తించినట్లు సిఐ తెలిపారు నిందితుల కోసం గాలింపు చాయ్లో చేపట్టినట్లు సిఐ వివరించారు నేను కొత్తవలసిన ఇన్స్పెక్టర్ అండి మిమ్మల్ని ఈరోజు ఎర్లీ అవర్స్లో ఫోర్ థర్టీ ఫైవ్ టైంలో రొటీన్గా నైట్ రౌండ్స్లో తిరుగుతున్నటువంటి పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్ ఐచర్ వెహికల్ అనేది హాఫ్ ఉన్న చాలా స్పీడ్గా మన అరకు ఏరియా నుంచి టూ అర్స్ కొత్త వలస విశాఖపట్నం విశాఖపట్నం వైపు వస్తుందని సమాచారం తెలిసింది వెహికల్ అయితే ఎప్పుడైతే ఆపలేదో అనుమానంతో మేము మా వాళ్ళని వెంబడించడం జరిగింది మేము కూడా అన్ని దగ్గరలో చెక్ పోస్ట్ అరేంజ్ చేసి వెహికల్ చెకింగ్ అరెంట్ చేయడం జరిగింది ఈ క్రమంలో మన కొత్తవలసికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో టూ అవర్స్ మన ఎస్కోట వైపు ఒక వెహికల్ రోడ్ ఐచర్ వెహికల్ అనేది అది మా ఎంపీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి మన డ్రైవర్స్ కానీ వాళ్ళు కానీ బయటకు వెళ్ళిపోవడం జరిగింది సబ్సిక్వెంట్గా వెహికల్ పరిశీలించినప్పుడు దాంట్లో ఒక పదహారు గంగా మూట్లు అనేవి ఉన్నాయి దాంట్లో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్కి అబవ్ అది గంగా ఉండేటట్లుగా మేము నోటీస్ చేసాం దాని మీద ఇమీడియట్గా కేసు రిజిస్ట్ చేసి ఆ పట్టుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం